గోపాలకృష్ణ స్మారక కళామండలి తరపున భక్త కవి గోపాలకృష్ణ జయంతి వేడుకలు. భక్తి గోపాలకృష్ణ రెండు వందల నలభై ఒకటో జయంతిని ఈరోజు గజపతి జిల్లా పర్లాకిమిడి భండారి సాహిలోని ఉత్కల్ హితీషిని సమాజ సభలో ఘనంగా నిర్వహించారు. గోపాలకృష్ణ స్మృతి కళా పరిషత్, ఉత్తరాఖండ్ బెనివలెంట్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. డాక్టర్ భువనేశ్వర్ పట్నాయక్ పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమంలో తొలుత కవి స్వరపరిచిన ఐదు రొమాంటిక్ పాటలను ప్రముఖ గాయకుడు బాలిఖాన్ కోమలాంగి, డాక్టర్ విద్యుత్ శేఖర్ మిశ్రా ఆలపించారు. ఈ సందర్భంగా వినోద్ చంద్ర జెనా అధ్యక్షతన, పరిశోధకుడు పురుంచంద్ర మహాపాత్ర ముఖ్య అతిథిగా, సరస్వతీ బాలల విద్యా ఆలయ ప్రధానార్చకులు సరోజ్ కుమార్ పాండా ముఖ్యవక్తగా, డాక్టర్ నళిని సవత్ మేజర్ అతిథిగా హాజరయ్యారు. గౌరవం మరియు భక్తి కవి జీవిత చరిత్ర మరియు కవిత్వంపై తన స్వంత ప్రసంగాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో సంస్థ ఎడిటర్ శ్రీ బిచిత్రానంద బెబెర్టా వివరాలను చదివి వినిపించగా, గత పోటీల్లో గెలుపొందిన పోటీదారులకు అతిథులు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో బ్రజానంద్ పట్నాయక్, ఇంజనీర్ శ్వేతా పట్నాయక్, శశిభూషణ్ పట్నాయక్, స్నేహ బెహెరా, పియు స్వైన్, పాయల్ పాన్, రైన్యా రౌత్ మేజర్ నిర్వహించారు.